ఫోటోగ్రాఫర్ దినోత్సవ ముగింపు సంబరాల సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం తరపున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ పాల్గొని రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని ఆయన అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, ఒక క్షణాన్ని మధురమైన జ్ఞాపకంగా తీర్చగలిగేది ఫోటోగ్రాఫ్నేనని, ఎన్నో భావాలను ఒక చిత్రంలో తెలిపే గొప్పతనం ఒక ఫోటోగ్రాఫర్కి మాత్రమే ఉందని, అద్భుతమైన జ్ఞాపకాలు, తీయటి అనుభూతులు, మధుర ఘటాలు, గొప్ప సన్నివేశాలు, వెలకట్టలేని దృశ్యాలను పది కాలాల పాటు పదిలంగా మన కళ్ళ ముందు ఉంచేది ఫోటోగ్రాఫర్ మాత్రమేనని కలెక్టర్ అన్నారు. ఫోటోగ్రాఫర్లు ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకోవటంలో ముందు వరుసలో ఉండాలన్నారు. సమాజంలో ప్రత్యేక గుర్తింపు ఉన్న ఫోటోగ్రాఫర్లు, ఈ వీడియోగ్రాఫర్లు అందరూ రక్తదానం చేయడం అభినందనీయమని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు నేతాజీ గౌడ్, వెంకట్, కేశవులు, గోవర్ధన్, విజయ్ గౌడ్, మల్లేష్, రాజు, కపిలవైరాజు, వెంకటేష్, నిర్మలాదేవి, బుషిబాగ్ సీను, వీరేందర్ గౌడ్, రెడ్ క్రాస్ కార్యదర్శి రమేష్ రెడ్డి, కుమార్, డాక్టర్ రోహిత్, సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్ ఖాన్, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు తదితరులు పాల్గొన్నారు.
గారికి చప్పట్లు.
ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే పేరు నమోదు చేస్తున్నారో వారందరూ తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా గారు మిమ్మల్ని సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేందుకు. గారు అందుబాటులో ఉన్న రావాల్సిన ఇంకా ఎవరైనా ఉంటే రెడీ చేయాలంటే దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సార్ ఒక్క నిమిషం.